కొన్ని సైట్స్లో వచ్చేసరికి teakwood కి బదులుగా మనకి akc అని చెప్పేసి ఒక కలప అయితే ఉంటుంది, దాన్ని అయితే యూజ్ చేస్తుంటారు. దీనికి వచ్చేసరికి polish చేయాలా లేదంటే పెయింట్ చేయాలా అని చెప్పేసి ఆలోచన అయితే చాలా మందికి ఉంటుంది. మీరు ఒకటి గుర్తుంచుకోండి, polish అనేది budget తో కూడుకున్నది, పెయింట్ అనేది మనకి budget లో వచ్చేస్తుంది. ఈ రెండైతే మాత్రం గుర్తుంచుకోండి. మనది ఒకవేళ budget గానీ కొంచెం ఎక్కువలో చేయించుకుందాము అని చెప్పేసి అనుకుంటే మాత్రం ఏకేసీకి polish అయినా చేయించుకోండి, బాగానే ఉంటుంది. లేదు మేము budget పెట్టలేము, తక్కువ budget లో కానిచ్చేద్దాము అని చెప్పేసి అనుకుంటే మాత్రం ఎనామిల్ పుట్టి అప్లై చేసుకుని నీట్ గా పెయింట్ అయితే చేయించుకోండి. ఒకవేళ polish కి వచ్చే పని అయితే మాత్రం ఏకేసీకి teakwood కంటే కూడా వర్క్ కూడా పెరుగుతుంది. అంతేకాకుండా మనకి మెటీరియల్ కూడా కాస్ట్ ఎక్కువ అవుతుంది. రెండు ఏదైనా కలపే కదా, అట్లా ఎట్లా అవుతుందని చెప్పేసి అనుకుంటారేమో. ekesi మనకి పేపర్ వర్క్ కానీ ఏదైనా కానీ కొంచెం హార్డ్ గా అయితే ఉంటుంది మెటీరియల్. అదే కాకుండా జడ్జి కూడా ఎక్కువ వస్తుంది. మనం polish స్ప్రే చేసేది మొత్తం ఆ వుడ్డే పీల్ చేసుకుంటూ ఉంటుంది. అందువల్ల మనకి మెటీరియల్ ప్లస్ లేబర్ రెండు ఎక్కువ అవుతాయి. నా సజెషన్ అయితే మాత్రం పెయింట్ చేయించుకోండి. బాయ్.